తాటంక యుగణి భూత తపను ఉడుప మండల ఒకటి తపన మండలం ఇంటోది ఉడుప మండలం తపన మండలం అంటే సూర్య మండలం తపనుడు అంటే సూర్యుడు ఉడుప అంటే చంద్రుడు ఇప్పుడు ఆలోచించండి సూర్య చంద్రుడిని తాటంకాలుగా కలిగినటువంటి విజయ కనక దుర్గాదేవిని మనం సేవిస్తూ ఇంకా జాతకాలకి భయపడ్డం అంటే అంతకంటే అజ్ఞానం ఇంకోటి నవగ్రహాలకి అధిపతులు ఎవరు ఈ ఇద్దరే హెడ్ మాస్టరు సెకండ్ హెడ్ మాస్టరు వీళ్ళిద్దరే సూర్యుడు చంద్రుడు ఆ ఇద్దరిని ఆవిడ తాటంకాలుగా ధరించింది అందుకని మనం ఆవిడని ఆశ్రయిస్తే ఒక దెబ్బ ఒకటి మా వాడికి జోలుకొద్దో రవి మహర్దశ చంద్రమహర్దశ కూర్చుని చెల్తా వాడికి ఒకటే దశ లలితా మహర్దశ వాడు జోలికి రావద్దని చెప్తున్నాడు అది భగవంతుని నేరుగా ఆశ్రయిస్తే లేకపోతే ఊరికి నవగ్రహ పూజలు చేయించుకుంటూ కూర్చున్నామా చేతి నిండా తోరణాలు మెండ్ నిండా తోరాలు ఈ గ్రహస్థితి మీద పిచ్చి నమ్మకాలు వదిలిస్తుంది కేవలం పదిహేను శాతం అంటే ఎందుకంత కంగారు పడుతున్నారు మానవ జీవితం మూడు స్థితుల మీద ఆధారపడి ఉంటుందమ్మా ఒకటి మన మనస్థితి రెండు చుట్టూ పరిస్థితి మూడు గ్రహస్థితి మన మనస్థితి మీదే అరవై శాతం